కబడ్డీ పోటీలలో గెలుపొందిన ప్యాపిలి జట్టును అభినందించిన జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు బ్రహ్మానందచారి. నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం పలుకూరు గ్రామంలో గురువారెడ్డి స్మారకార్థం గ్రామ పెద్దలు, పూర్వపు విద్యార్థులు, గురువారెడ్డి అభిమాన బృందం ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో ప్యాపిలి జట్టు మొదటి స్థానంలో గెలుపొందింది. గెలుపొందిన జట్టుకు 30,000 రూపాయలు నగదు పురస్కారం, ట్రోఫీ అందజేశారు. సోమవారం ప్యాపిలి జట్టును జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి అభినందించారు. అలాగే జాతీయ స్థాయి క్రీడాకారుడు యుగంధర్ను బ్రహ్మానందచారి అభినందించడం జరిగింది. బ్రహ్మానందచారి మాట్లాడుతూ క్రీడలతోటే మానసిక ఉల్లాసమని, ఇలాంటి క్రీడాకారులను రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహించాలని, వీరికి అవకాశాలు కల్పిస్తే జాతీయ స్థాయిలో కూడా మంచి ప్రతిభ కనబరుస్తారని, కబడ్డీ క్రీడాకారులకు ఉద్యోగ అవకాశాలు, ప్రోత్సాహ బహుమతులు అందించాలని బ్రహ్మానందచారి కోరారు. ఈ కార్యక్రమంలో కెప్టెన్ రాజశేఖర్, నరేష్, ప్రసాద్, వెంకటరమణ, బేబీ నాయక్, సురేష్, భరత్, యుగేందర్, వసీం, సురేష్, గోవింద్, రాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి పలుకూరు గ్రామంలో గురువారెడ్డి ఉపాధ్యాయుడు స్మారకార్థం పెద్దలు, ఓల్డ్ స్టూడెంట్స్, గ్రామస్తులు నిర్వహించిన కబడ్డీ పోటీల్లో ప్యాపిలి గ్రామానికి చెందిన అలాగే రాజశేఖర్ ఆధ్వర్యంలో ఉన్న టీము 30,000 బహుమతి గెలుచుకోవడం చాలా సంతోషం. కబడ్డీని ప్రభుత్వం కూడా ప్రోత్సహించాలని, అలాగే క్రీడాకారులను కూడా ప్రభుత్వం ప్రోత్సహించాలని రాష్ట్ర ప్రభుత్వానికి మీ బ్రహ్మానందచారి విజ్ఞప్తి చేయడం జరిగింది. వాస్తవంగా ఎందుకని అంటే క్రీడలతోనే ఆరోగ్యకర జీవనం సాధ్యం కాబట్టి ఇటువంటి క్రీడాకారులకు ప్రత్యేక ఉద్యోగాలైతేమి, అలాగే రాష్ట్ర స్థాయిలో వీళ్ళకు ఆడనిక అవకాశం కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. వీళ్ళు జిల్లాలో దాదాపు నంద్యాల జిల్లాలో ప్రతి కబడ్డీ పోటీల్లో కూడా ప్రథమంగా రావడం చాలా సంతోషం. అలాగే వీళ్ళకు మంచి ప్రోత్సాహం రాష్ట్ర ప్రభుత్వం అందిస్తే జాతీయ స్థాయిలో కూడా కబడ్డీకి మంచి ప్రోత్సాహం అందిస్తామని చెప్పి కెప్టెన్ రాజశేఖర్ గారు అనడం జరిగింది. వాస్తవంగా ఇలాంటి వాళ్ళను రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహించాలని, వీళ్లకు అలాగే బ్యాక్గ్రౌండ్గా ప్రత్యేక లోన్లు అయితేమి, ప్రభుత్వ భూములు అయితేమి ఇలాంటి సౌకర్యాలు కల్పిస్తే ఇంకా క్రీడాకారులను ప్రోత్సహించినట్టుంటుందని చెప్పి మీ బ్రహ్మానందచారి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే పలుకూరు గ్రామంలో ఒక ఉపాధ్యాయుని జ్ఞాపకార్థం గ్రామస్తులు, ఓల్డ్ స్టూడెంట్స్ ఈ రకంగా చేయడం చాలా సంతోషమని, ఇలాంటి కార్యక్రమాలు ఉపాధ్యాయ వృత్తికి ఎంతో వన్నె తెచ్చినట్లుంటుంది కాబట్టి ఇలాంటి కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులకు ఈ ప్యాపిలి గ్రామానికి చెందిన ఈ జట్టుకు 30,000 బహుమతి వచ్చిన సందర్భంగా బ్రహ్మానందచారి అభినందించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ స్థాయి క్రీడాకారుడు యుగంధర్ పలుకూరికి రావడం చాలా సంతోషం. వాస్తవంగా వచ్చేసి ఉత్తరాఖండ్ అయితేమి, అనేక వివిధ రాష్ట్రాల్లో, హరిద్వార్ అయితేమి, వివిధ రాష్ట్రాల్లో కూడా ఈ బహుమతులు వచ్చిన యుగంధర్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇలాంటి క్రీడాకారులకు ప్రోత్సాహం అందిస్తే మరింత ప్రతిభ కనపరిచి దేశ స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ పేరు తెస్తారు. కాబట్టి వీరికి ప్రత్యేక ఉద్యోగాలు కూడా కల్పించాలని చెప్పి బ్రహ్మానందచారి అభినందిస్తూ, అలాగే యుగంధర్కు ప్రత్యేక
Incoming call from Kumar KBD.
అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత.